సో రైల్వే Group-Dకి సంబంధించినటువంటి అప్లికేషన్ టైం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ అయితే ఇచ్చిండు. సరే, ఏమైనా మిస్టేక్స్ ఉంటే చూసుకొని ఒకసారి ఎడిట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో మీరు అప్లై చేసేటప్పుడు చాలామంది ఉద్యోగం రావాలని చాలామంది అప్లై చేస్తారు. అదేవిధంగా మీరు ఇప్పటి వరకు ఎట్లా క్రాక్ చేయాలని చెప్పేసి మీరు ఏమేమి పుస్తకాలు కొనాలో వీడియోస్ అయితే చూసే ఉంటారు. సో ప్లాన్ కూడా వేసుకునే ఉంటారు. సో మీకు సమయానికి అనుగుణంగా ఒక పక్కా ప్లాన్ వేసుకోండి. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే కన్సిస్టెన్సీ అనేది ముఖ్యం. సో ఇంకా దానికంటే ముఖ్యం ఏంటంటే మనం ఏదైతే టైం టేబుల్ని వేసుకున్నామో దాన్ని పక్కాగా ఫాలో కావడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సిలబస్ కంప్లీట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం ఏమనుకుంటామంటే ప్రతిరోజు ఈరోజు బాగోలేదు, సో రేపు ప్రయత్నం చేద్దాం, రేపు బాగా చదువుదాం అని చెప్పేసి అనుకుంటాం ఫ్రెండ్స్. సో అట్లా కాకుండా మీరు ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే సో ఈరోజు మంచి రోజు, ఈరోజు నేను మ్యాక్సిమం చదవాలనుకున్నా చదివేయాలి, సో ఈరోజు టార్గెట్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో చదవండి ఫ్రెండ్స్. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది చాలా చాలా టఫ్ ఉంటుంది. మనం ఎక్కడ నెగ్లిజెన్స్ అనేది ప్రదర్శించవద్దు. సో నెగ్లిజెన్స్ ప్రదర్శిస్తే మనకు విజయం అనేది వర్తించదు ఫ్రెండ్స్. ఏదో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కావు, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కావు, ముప్పై ఐదు మార్కులు వస్తే పాస్ అయిపోనీకి. సో ఈడ లక్షల మంది కోట్ల మంది అప్లై చేస్తున్నారు. దాంట్లో నుంచి మనం సెలెక్ట్ కావాలంటే చాలా సిన్సియర్గా హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా మనం రెగ్యులర్గా మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ ఉండాలి, చదువుతూ ఉండాలి. అట్లా చదువుతూనే మనకు ఉద్యోగం అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో పక్కాగా టైం టేబుల్ వేసుకొని ఈ రోజు నుంచి సిన్సియర్గా చదవండి ఫ్రెండ్స్. సో ఎక్కడ సమయాన్ని ఎట్టి పరిస్థితులలో వృధా చేయకండి. అట్లీస్ట్ కనీసం రోజుకు ఒక ఆరు నుంచి ఎనిమిది గంటలన్నా పక్కాగా చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మీ యొక్క పొటెన్షియల్ని, సో మనం కొన్ని కొన్నిసార్లు ఎగ్జామ్ ఎందుకు మంచి రాలేదని చెప్పేసి మనల్ని అడిగినప్పుడు ఏం చెప్తామంటే, నేను మంచి చదివితే వచ్చేటోని, నేను బాగా చదివితే నాకు ఖచ్చితంగా వచ్చేది, మరి ఎవరు చదవద్దన్నారు, మీ దగ్గర ఉన్న కెపాసిటీని ఎవరు యూజ్ చేసుకోవద్దన్నారు. సో ఇక మనం భవిష్యత్తులో ఎటువంటి కారణాలు చెప్పకుండా, ఎటువంటి సాకులు చెప్పకుండా మీ దగ్గర ఉన్నటువంటి పూర్తి సామర్థ్యాన్ని, పూర్తి శక్తిని ఈ Group-D జాబ్ కోసం వెచ్చించండి. ఈసారి ఉద్యోగం మీదే. ఉద్యోగం గురించి కలలు కనండి. అదేవిధంగా ప్రతిరోజుని సద్వినియోగం చేసుకోండి. మీరు జీవితంలో ఒక్కొక్క రోజును వృధా చేస్తున్నారు అంటే మీరు జీవితంలో వెనుకబడిపోతున్నట్టే ఫ్రెండ్స్. ఎట్టి పరిస్థితులలో ఒక్క రోజును కూడా వృధా చేయకుండా సిన్సియర్గా చదివేటటువంటి ప్రయత్నం చేయండి. అట్లా చేస్తేనే మీకు ఉద్యోగం అనేది సాధ్యమవుతుంది friends. Okay friends, thank you. ఈ రోజు నుంచి చదువుతారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. సో పక్కాగా టైం టేబుల్ అయితే ఫాలో కండి. Okay friends, thank you, bye.